Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ముఖం మీద మచ్చలతో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎంత తెల్లగా ఉన్నా, అందంగా ఉన్నా ఈ ముఖం మీద మచ్చలు అనేటివి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎన్ని రకాల క్రీములు వాడినా, ఎన్ని రకాల ఫేషియల్స్ వాడినా, ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా అవి తగ్గకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ సింపుల్ చిట్కాస్ ద్వారా మీరు ఈ మచ్చల్ని పూర్తిగా పోగొట్టి మీ శరీరాన్ని మళ్ళీ తిరిగి యథావిధిగా కాంతివంతంగా కూడా పొందవచ్చు. సో కొంతమంది ఈ పింపుల్స్, కురుపులు లాంటివి రాగానే వాటిని గిల్లుతూ ఉంటారు. ఈ గిల్లడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా మరకలాగా ఏర్పడుతూ ఉంటుంది. కొంతమంది ఏదో ఒక ఫేషియల్స్ వాడడం, లేదంటే ఎక్కువగా మేకప్లు వాడడం, ఇలాంటి వాటి వల్ల కూడా బ్లాక్ బ్లాక్ డాట్స్ అనేటివి రావడం చూస్తూ ఉంటాం. కొంతమందికి స్పెట్స్ ఎక్కువగా వాడే వాళ్ళలో ఈ ప్రాంతంలో నలుపెక్కుతూ ఉంటుంది. కొంతమందికి కళ్ళ కింద నలుపు వస్తూ ఉంటుంది. ఇది మనం గమనించవచ్చు. ఇలాంటి అన్ని రకాల ముఖ సౌందర్య సమస్యలకు ఇప్పుడు నేను చెప్పబోయే ఒక 3 చిట్కాలు చెప్తాను. ఏ చిట్కా అయినా ఫాలో అవ్వండి, లేదా అన్ని చిట్కాలు కలిపైనా వాడుకోండి, మీ ఇష్టం. ఓకేనా? సో దీనివల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. దీనికి కావాల్సింది మొదటి సింపుల్ చిట్కా గోధుమ పిండి. గోధుమ పిండి కొద్దిగా నీరు పోసి దాన్ని కొద్దిగా వదులుగా చేసి పులియబెట్టాలి. అంటే 1 లేదా 2 రోజులు వదిలిపెట్టేస్తే పులిసిపోతుంది. దాన్ని ఫేస్ పైన ప్యాక్ లాగా చేసుకొని ఒక గంట గంటన్నర తర్వాత దాన్ని గోరువెచ్చటి నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇంకా రెండో చిట్కా, ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ కూడా అందుబాటులో ఉండే చిట్కానే. ఓకేనా? దీనికి కావాల్సింది బొప్పాయి పాలు. బొప్పాయి ఆకు కానీ ఏదైనా తెంపినప్పుడు మనకు పాల్లా కారుతుంది కదా, ఈ పాలు తీసుకోండి. బొప్పాయి పాలు తీసుకొని బొప్పాయి పాలు ఎంత ఉన్నాయో అంతే మోతాదులో అవిసె గింజల నూనె అని మనకు మార్కెట్లో లభిస్తుంది, ఇప్పుడు ఆన్లైన్లో కూడా లభిస్తున్నాయి. అవి ఒక చిన్నగా ఒక 10 చుక్కలంత దొరికింది అనుకోండి, ఒక 10 చుక్కలంతా అవిసె గింజల నూనె తీసుకొని ఎక్కడైతే డాట్స్ ఉన్నాయో ఆ ప్రాంతంలో బాగా రబ్ చేయాలి. ఓకేనా? వేరే ప్లేస్లో తాకినా ఏం కాదు, ఆ ప్రాంతంలో బాగా రబ్ చేయాలి. అలా కంటిన్యూగా ఒక 5 నుంచి 10 నిమిషాలు రబ్ చేసి 1 to 2 hours అలాగే ఉంచుకొని గోరువెచ్చటి నీటితో కడుక్కోవాలి. లేదా రాత్రి పెట్టుకొని పడుకొని తెల్లారి వాష్ చేసుకున్నా ఏం కాదు. ఓకే. ఇక మూడో చిట్కా, కస్తూరి పసుపు. పసుపు వేరు, కస్తూరి పసుపు వేరు. కస్తూరి పసుపు అనేది మనకు ఆయుర్వేదిక్ షాప్లలో లభిస్తుంది, లేదా మీరు ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఒక అర చెంచాడు కస్తూరి పసుపుని తీసుకోండి. దీనికి జాజికాయ దంచి చూర్ణం చేయండి. జాజికాయ, ఓకేనా? ఈ జాజికాయ గంధంలాగా చేయాలి. ఓకేనా? గంధంలాగా తీసినా పర్వాలేదు, లేదంటే దంచి మెత్తటి పొడిలాగా చేసుకొని అది కూడా ఒక అర చెంచా పసుపు, ఒక అర చెంచా కొద్దిగా నీరు పోసి బాగా కలిపి ఫేషియల్ లాగా ప్యాక్ చేసి ఒక 2 అవర్స్ తర్వాత క్లీన్ చేసుకోండి. ఇలా ప్రతిరోజు కొంతమందికి డైరెక్ట్గా మీరు ఈ కస్తూరి పసుపు అదేవిధంగా ఆవు పాలు కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల కూడా మంచి ఫలితాన్ని మీరు పొందవచ్చు. కేవలం ఇవి రెండింటితోటే పసుపు తీసుకొని కొద్దిగా పేస్ట్ లాగా అయ్యేటట్టుగా ఆవు పాలు కలుపుకొని కూడా ఫేస్ వాష్ రాసుకోవచ్చు. ఆవు పాలు దొరకకపోతే గేదె పాలన్నా తీసుకోవచ్చు. ఇలా ప్యాక్ లాగా చేసుకొని గంట 2 గంటల తర్వాత ఆరిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే 30 రోజుల్లో ముఖం మీద ఉన్నటువంటి మచ్చలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఈ అవకాశాన్ని, అంటే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఇలాంటి వీడియోస్ చూసి అవకాశాలు మిస్ కాకూడదు. ఖచ్చితంగా మంచి ఫలితాలను ఎక్కువ డబ్బులు పెట్టకుండా మనం చాలా సులువుగా ఇంట్లోనే అండ్ సేఫ్గా, ఓకేనా? ఎందుకంటే కొంతమంది వారు ఫోన్ చేస్తున్నారు ట్రీట్మెంట్ కోసం, ఆ మెడిసిన్స్ అని చాలా రకాల తీసుకుంటున్నాము, యాంటీబయాటిక్ రాస్తున్నాము, సమస్యలు ఇంకా ఎక్కువ అవుతున్నాయని. అలాంటి వారికి ఇలాంటి ఆయుర్వేద చిట్కాల వల్ల చాలా త్వరగా ప్రయోజనం అనేది పొందడం, సేఫ్గా పొందడం అనేది చాలా అవసరం ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.